వేదవతి కృష్ణబాబుతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇకపై నిహారికకు ఈ ఇంటితోనూ నీతోనూ ఎటువంటి సంబంధం ఉండకూడదు, అందుకే నీకు నిహారికకు విడాకులు ఇప్పిద్దామని నిర్ణయించుకున్నాం అని వేదవతి చెప్తూ ఉంటే కృష్ణబాబు షాక్ అవుతాడు. ఆ మాటలు విన్న అవని, శ్రీకర్, రాధాకృష్ణ, లావణ్య కూడా టెన్షన్ పడుతూ వేదవతి వైపు చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అవని దగ్గరకు వెళ్ళి, అవని నిహారికకు విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని నువ్వు వెళ్ళి చెప్పిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక ఎంత ప్రతిమలాడినా ఉపయోగం ఉండదని చెప్పిరా అమ్మ అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, నా ఇంట్లో ఉండే అర్హత కోల్పోయిందని నిహారికకు నా మాటగా చెప్పిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే ఇక అవని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అవని అయోమయంలో అక్కడి నుంచి నిహారిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.